Hi friends, welcome back to Ammu special videos. Friends, ఈరోజు అయితే నేను meeshoలో తీసుకున్న ఐటమ్స్ మొత్తాన్ని కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, క్లియర్గా చూడండి. ఫస్ట్ ఈ బాక్స్లో ఉన్న చిన్న ఐటమ్స్ చూసేద్దాం ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి మెడలో వేసుకునే దండ అనమాట. నేను ఎప్పుడూ ఇలా కొన్నవి తీసుకోలేదు, కానీ ఇది నచ్చింది అనమాట చూసిన వెంటనే, అందుకని తెప్పించుకున్నాను.
కొన్నవి తీసుకుంటే కురుపులు వేసేసి పుళ్ళు అయిపోతాయి అన్నమాట చిన్నప్పటి నుంచి. అందుకే చిన్నవైనా సరే బంగారం తప్ప ఇంక నేను ఈ కొన్న వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వను. కాకపోతే నచ్చింది అనమాట, ఇలా వేసుకొని అలా తీసేద్దాంలే అని చెప్పేసి తెప్పించుకున్నాను.
ఎక్కడికైనా ఫంక్షన్కి అది వెళ్ళినప్పుడు శారీ మీదకి చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. నెక్స్ట్ వీటి కాంబినేషన్గా చెవిలీలు కూడా వచ్చాయన్నమాట. ఇలా పూస వచ్చి వచ్చాయి. ఇంక ఈ సెకండ్ ఐటమ్ వచ్చేసి వాచ్ ఏంటంటే డైరెక్ట్గా ఇలా పెట్టుకొని ఇలా దానికి అంటించేస్తే సరిపోతుంది.
ఈ వాచ్ తీసుకున్నాను నేను.
మ్యాగ్నెట్లా అంటుకుంటుంది అనమాట, అలా ఉండిపోతుంది. మనకి ఎంత టైట్ కావాలో అంత పెట్టేసుకొని అలా ఉంచేస్తే. ఆల్రెడీ చాలామందికి తెలిసే ఉంటుంది, నాకైతే చూడడం పాతే కానీ నేను అంటూ పెట్టుకోవడం ఇదే ఫస్ట్ అనమాట అటువంటి వాచెస్. ఇంకా ఫస్ట్ డ్రెస్సెస్ అనమాట. డ్రెస్సెస్ గురించి చెప్పుకోవాలంటే నాకైతే చాలా చాలా బాగా నచ్చేసాయి ఫ్రెండ్స్. meeshoలో అయితే చాలా తక్కువ ధరకే మనకు నచ్చిన డ్రెస్సెస్ అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇది డార్క్ బ్లూ ఇలా జీరలు వచ్చేసి వైట్ అండ్ డార్క్ బ్లూ కాంబినేషన్లో వచ్చిందనమాట. ఎదరు వచ్చేసి ఇలా బటన్స్ వచ్చాయి. మొత్తం నేను ఇప్పుడు తీసుకునేవన్నీ కాలర్ ఉండే డ్రెస్సులే ఉంటాయి ఫ్రెండ్స్. ఒక్కటేమో కాలర్ ఉండదు అనుకుంటా, మిగతావన్నీ కూడా ఇలా కాలర్ ఉండే డ్రెస్సులే వచ్చాయన్నమాట. ఈసారి ఫుల్ హ్యాండ్స్ కూడా ఉంటాయి. ఇది వచ్చేసి ఇలా చింతపిక్క కలర్లో ఉందన్నమాట, వైట్ అండ్ ఆ కలర్ కాంబినేషను. ఇంక ఇది వచ్చేసి బూడిద రంగు అనమాట. నెక్స్ట్ ఎదరు వచ్చేసి డిజైన్ వచ్చింది ఇలాగా పింక్ అండ్ బ్లాక్లో ఈ విధంగా అయితే డిజైన్ వచ్చింది. చెమ్కీలు కూడా వచ్చాయన్నమాట. ఇలాగా హ్యాండ్స్కి కూడా వచ్చింది.
ఇంకా ఇది ఇది వచ్చేసి నైట్ డ్రెస్ ఫ్రెండ్స్, నైట్ వేసుకోవడానికి ఎక్కువ ఈ కలరు ఈ నర్సెస్ అది వాడతారు కదా, డాక్టర్స్, అటువంటిది నైట్ వేసుకోవడానికి చాలా బాగుంటుంది అన్నమాట, కంఫర్ట్గా ఉంటుంది. ఇలా ప్యాంటు నెక్స్ట్ టాపు వచ్చిందనమాట. ఎదరు చిన్న కటింగ్లా వచ్చింది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకో డ్రెస్సు, ఇది రోజ్ కలర్ అనమాట. పక్కన మా చిన్నబాబు అయితే హెల్ప్ చేస్తున్నాడు, ఒక డ్రెస్ ఒక డ్రెస్ ఓపెన్ చేసి ఇస్తున్నాడు అనమాట. వాడు కదా సరదా, చిన్నపిల్లలు కదా. ఇంక ఇది వచ్చేసి చూసారు కదా ఫ్రెండ్, ఎదరొచ్చేసి ఇలా డిజైన్ వచ్చిందనమాట బ్లాక్ కలర్లో. ఇక్కడ కూడా చెమ్కీలు వచ్చాయి, హ్యాండ్స్కి కూడా ఇచ్చాడు డిజైన్. అన్నీ కూడా కాటనే ఫ్రెండ్స్. కాలర్ ఏదైతే లేదని చెప్పానో ఆ డ్రెస్ మాత్రమే పాలిస్టర్ ఉంటుంది, మిగతా అన్నీ కూడా కాటన్ డ్రెస్సెస్సే. చాలా చాలా బాగా నచ్చాయి అన్నమాట నాకైతే, అందుకే వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఎంత తక్కువ ధరలో దొరుకుతున్నాయంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు ఎక్కువ ప్రిఫర్ చేస్తారు కదా ఫ్రెండ్స్ ఇటువంటివి, అందుకని చెప్పేసి నేనైతే వీడియో షేర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఆకుపచ్చ రంగు అనమాట. ఇది ఇలాగా వైట్ ఈ వర్క్ హ్యాండ్ వర్క్ వచ్చింది, ప్లస్ ఇలా గాజు టైప్లో వచ్చాయన్నమాట. కాంబినేషన్ అది కూడా గ్రీన్ డ్రెస్ చాలా బాగా నచ్చింది నాకు. ఇంక ఇక్కడ వచ్చేసి మా బాబు పక్కన ఉన్నాడు చూస్తున్నాడు. ఇంక ఇది కూడా మల్టీ కలర్లో ఇలా ఇచ్చాడనమాట, జీరలు జీరలుగా ఇలా ఇచ్చాడు. ఇది కూడా చాలా సింపుల్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ వేసుకుంటే. ఆల్రెడీ మీరు షార్ట్ వీడియోస్లో చూస్తూనే ఉన్నారు, నేను ఆల్రెడీ యూజ్ చేసాను కూడాను. వీడియో షేర్ చేయడానికి అయితే టైం పట్టింది, షేర్ చేయలేదు.
ఇది ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పార్టీ వేర్ అనమాట. ఇది పార్టీలకు వేసుకోవడానికి బాగుంటుంది, లేదా ఇంట్లో కూడా హ్యాపీగా వేసుకోవచ్చు. దీనికి బెల్ట్ కూడా వచ్చిందనమాట. చాలా చాలా బాగుంటుంది. నాకు ఇటువంటి డ్రెస్సులు అయితే చాలా ఇష్టం, కానీ బయటకు వేసుకోవడానికి మాత్రం సాహసించను అనమాట ఇటువంటి డ్రెస్సులు. నాకు పంజాబీ డ్రెస్సులు అంటేనే కంఫర్ట్గా ఉంటుంది, అవే నేను ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను. నాకు ఫస్ట్ నుంచి కూడా పంజాబీ డ్రెస్సులు వేసుకోవడమే బాగా ఇష్టం అన్నమాట. అవే అలవాటు కూడా ఎక్కువ. కాకపోతే మనకి ఇటువంటివి కూడా వేసుకోవాలని ఉంటుంది, కాకపోతే అలవాటు లేక బయటనే వేసుకోలేను నేను. ఇంట్లో సరదాగా అప్పుడప్పుడు వేసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేనైతే ఇటువంటి డ్రెస్సులు తీసుకుంటూ ఉంటాను. అదో హ్యాపీనెస్ అంతే. ఇలా వచ్చింది ఫ్రెండ్స్ హ్యాండ్స్ అదిని ఫుల్ ఫ్రాక్ లాగా ఉంటుంది. ఇప్పుడు చాలామంది వేసుకుంటున్నారు కూడాను బయట. ఇలా బెల్ట్ వస్తుంది, ఇంకా కొద్దిగా పైకి వస్తుంది. అక్కడ కుట్టు ఏదైతే ఉందో అక్కడ కరెక్ట్గా పెట్టుకొని కట్టుకుంటే మనకి ఎంత లూజ్ కావాలో అంతగా చాలా బాగుంటుంది అన్నమాట. ఇది కూడా నాకు నచ్చిన వాటిలో ఈ గౌన్ కూడా చాలా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. కలర్ కానీ కాంబినేషన్ అంతాను. నెక్స్ట్ ఈ వీడియోస్ అవి తీస్తూ ఉంటాను కాబట్టి అలా కూడా వేసుకోవచ్చు అనే ఉద్దేశంతో కూడా తీసుకున్నాను. బాగుంటాయి కదా వీడియోస్కి ఇలాగా. ఇంకా ఇది నా ఫేవరెట్ ఫ్రెండ్స్. ఇటువంటి డ్రెస్ తీసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. బయట షాప్లో అయితే నాకు ఎంచుకోవడం సరిగా తెలియదు అనమాట. ఇటువంటి కలర్ కాంబినేషన్ నాకు ఎంతో ఇష్టం అనమాట. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను ఇటువంటి డ్రెస్సెస్ కోసం. ఇప్పుడైతే నేను ఈ డ్రెస్ని తీసుకోగలిగాను అనమాట. అంతా మీషో వల్లే.
మీరు కూడా తప్పకుండా ఈ డ్రెస్సెస్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇందులో డ్రెస్సులు మీకు నచ్చాయో లేదో నాకు తెలుస్తుంది అన్నమాట.
ఇది ఫ్రెండ్స్ ఇంకో డ్రెస్ అయితే ఉంటుంది, అది కూడా చూపిస్తాను. అదే నేను పాలిస్టర్ అని చెప్పిన డ్రెస్. ఇవి ఫ్రెండ్స్ చూపిస్తున్నాను కదా, మళ్ళీ అన్నీ ఒక్కసారి మీకైతే ఈ విధంగా చూపిస్తున్నాను నేను తీసుకున్న డ్రెస్సెస్.
మొత్తం పంజాబీ డ్రెస్సెస్ వచ్చేసి నైన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. అన్నీ కూడా టాప్సే ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ప్యాంట్స్ చున్నీస్ బయటను తీసుకోవాల్సిందే, ఇందులో అయితే నేను తీసుకోలేదు. ఓన్లీ టాప్స్ మాత్రమే తీసుకున్నాను. తొమ్మిది తీసుకున్నాను అనమాట. ఇంకొకటి నైట్ డ్రెస్, ఒకటి పార్టీ వేర్, నెక్స్ట్ ఒకటి వాచ్ అండ్ ఒకటి ఈ మెడలో దండ ఒకటి తీసుకున్నాను. ఇవే ఫ్రెండ్స్ నేను తీసుకునేవైతే. ఇంకా మెయిన్లీ చెప్పాలంటే వీటి కాస్ట్ ఎంత పడింది అనేది మీకైతే నేను చెప్పేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా చాలా తక్కువ అమౌంట్ అయితే పడింది ఫ్రెండ్స్. మనకు బయట తీసుకుంటేనే ఒక్కో డ్రెస్ థౌజండ్కి తక్కువ అయితే ఏది ఉండట్లేదు. ఇగో ఇప్పుడు చెప్పాను కదా ఫ్రెండ్స్, పాలిస్టర్ అని, ఈ డ్రెస్సే. ఇదిగో ఇది ఫుల్ హ్యాండ్స్ కూడా ఉండదన్నమాట, షార్ట్. ఇదే పాలిస్టర్.
ఫ్రెండ్స్, ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా కేవలం త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ రూపీస్కి మనకైతే మీషోలో వచ్చాయి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి, తక్కువ అమౌంట్లో మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? Bye bye.